Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో అమలు అవ్వబోయేటువంటి అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆరు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఈ పథకాల ద్వారా అయితే కనుక మహిళలకు, తల్లులకు, రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. వీటితో పాటు మరికొన్ని అప్డేట్స్ కూడా అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఏపీ స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే ఉండవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెలలో ఆరు సంక్షేమ పథకాలను అయితే కనుక ప్రభుత్వం అమలు అయితే చేయబోతోంది. అందులో భాగంగా మొదటి చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్ కార్డ్స్కి సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డ్స్ని అయితే కనుక పంపిణీ అయితే చేయబోతోంది. అంతకంటే ముందుగా ఏంటంటే ఏపీలో ప్రస్తుతం ఈ రేషన్ కార్డ్స్కి సంబంధించిన ఈకేవైసీ ప్రక్రియ అయితే కనుక చేయడం జరుగుతోంది. అంటే రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ యొక్క రేషన్ డీలర్ వద్ద బయోమెట్రిక్ అనేది అయితే వేయవలసి ఉంటుంది. అంటే వేలిముద్ర అనేది అయితే కనుక వేయవలసి ఉంటుందన్నమాట. సో ఈ రకంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే కనుక సో మనకు కార్డులోని మెంబర్స్ని అయితే ఫిల్టర్ చేస్తున్నారు. కొంతమంది చనిపోయి ఉండొచ్చు, కొంతమంది వలస వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. ఇప్పుడు అందుకు కార్డులోని మెంబర్స్ను ఫిల్టర్ చేస్తున్నారు. ఇది ఏప్రిల్ ముప్పయో తేదీ లాస్ట్ డేట్ అనమాట. సో ఆ తేదీలోపు అయితే కనుక మీరు ఈకేవైసీ చేసుకోండి. సో అక్కడ మీకు వెరిఫైడ్ అనేది అయితే కనుక చూపిస్తుంది అనమాట. ఇంకోటి, ఐదేండ్ల లోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎనభై ఏండ్లు పైబడిన వారికి కేవైసీ అనేది అయితే కనుక అవసరమైతే లేదనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఇక కొత్త రేషన్ కార్డ్స్ అనేది చూసుకుంటే ఈ మే నెలలో పంపిణీ చేస్తామని చెప్పారు. అది కూడా ఏటీఎం సైజు ఉంటే ఆ సైజులో కార్డులను అయితే కనుక పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. అలాగే కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి మెంబర్ని యాడ్ చేయడము, డిలీట్ చేయడము, అదేవిధంగా స్ప్లిట్ చేయడము, ఈ ఆప్షన్లు కూడా ఎనాబుల్ అయితే చేయబోతున్నారు. ఇక రేషన్ చూసుకున్నట్లయితే యథావిధిగా అయితే కనుక ఒక పర్సన్కి ఉచితంగా ఐదు కేజీల బియ్యం అయితే అందిస్తారు. ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క కందిపప్పు, చక్కెర సబ్సిడీలు అయితే ఇస్తారు. ఇక అలాగే వచ్చేసి జొన్నలు జూన్ నెల నుంచి ఇస్తామని అయితే కనుక చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ రకంగా రేషన్లు ఇవైతే కనుక అందించడం అయితే జరుగుతోంది. ఇది మనకు రేషన్ కార్డ్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. సో టైం తక్కువగా ఉంది కాబట్టి ఈకేవైసీ చేయించుకోని వాళ్ళు వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. లేకపోతే కార్డులోంచి మిమ్మల్ని తొలగించడమో, లేకపోతే మళ్ళీ నెల నుంచి మీకు రేషన్ అనేది రాకపోవడం అయితే జరగవచ్చు అనమాట. అందువల్ల ఈకేవైసీ వెంటనే చేసుకోండి. ఇక రెండో చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్లకు సంబంధించి ఏపీలో మనకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద ప్రతి నెల ఒకటో తేదీన ఉదయం ఏడు గంటలకే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే కనుక నాలుగు వేల రూపాయలు ఆ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ మే నెలకు సంబంధించి ఈ స్పాంజ్ కేటగిరీకి సంబంధించి ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందనమాట. స్పాంజ్ కేటగిరీ అంటే ఓ పర్సన్ పెన్షన్ తీసుకుంటూ ఆ పర్సన్ చనిపోతే అతని భార్యకు వచ్చేసి ఓ పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తారు. దీన్ని స్పాంజ్ కేటగిరీ అయితే చెప్తారనమాట. సో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్య పెన్షన్ పొందుతూ చనిపోయిన భర్తల స్థానంలో భార్యలకు పెన్షన్ అయితే ఇవ్వనుంది. ఇందుకు గాను గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు కూడా స్వీకరిస్తుంది. దీనికి కూడా ఏప్రిల్ ముప్పయో తేదీలోపు అయితే మీరు వివరాలు అనేది అయితే కనుక సమర్పించవలసి ఉంటుంది. ఇక వివరాలు సమర్పించిన వాళ్ళందరికీ అయితే కనుక మే ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్లు ఇస్తారు. దాదాపుగా తొంభై వేల మందికి ఈ యొక్క స్పాంజ్ కేటగిరీ కింద మే ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ చేసి అందించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనకు ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించి మనకు సదరం స్లాట్లను కూడా అయితే ఓపెన్ చేశారనమాట. సో ఎవరన్నా బుకింగ్ చేసుకోవాలనుకుంటే బుకింగ్ చేసుకోవచ్చు. ప్రతి మంగళవారం రోజు కేటాయించిన ఆ యొక్క వైద్యశాలలోనూ అలాగే జిల్లా ప్రాంతాల్లోనూ ఆ మనకి సదరం స్లాట్లకు సంబంధించి వైద్య పరీక్షలు అయితే కనుక చేయడం జరుగుతుంది. ఒకసారి అదైతే కనుక మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు కొత్త పెన్షన్లు కూడా అంటే యాభై ఏళ్ళకే కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు కదా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి. సో వీళ్ళకు ఇదివరకు అయితే కనుక పెన్షన్ అర్హత వయసు అరవై ఏళ్ళు ఉంది, దాన్ని యాభై ఏళ్ళకైతే తగ్గింపు చేయబోతున్నారు. ఈ కొత్త పెన్షన్లు కూడా మనకు ఈ మే నెలలో ప్రభుత్వం అయితే కనుక విధి విధానాలు గైడ్ లైన్స్ అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. ఇక మూడోది చూసుకుంటే కనుక ఏపీలో మనకు తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో ఏపీలోని విద్యార్థులకు అంటే స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులకు ఇదివరకు మనకు అమ్మఒడి పథకం అయితే ఉండేది. ఆ పథకం ప్లేస్లో మనకు తల్లికి వందనం పథకాన్ని అయితే కూటమి ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం కింద స్కూల్కి వెళ్ళేటువంటి ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు జమ చేస్తామని అయితే చెప్పారనమాట. సో ఈ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులు ఈ పథకానికి అయితే అర్హులైతే అవడం జరుగుతుంది. అలాగే మనకు ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల చదివే విద్యార్థులు కూడా అయితే కనుక అర్హులైతే అవుతారనమాట. సో ఈ మే నెలలో అయితే కనుక ఈ talliki Vandanam పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో మనకి బడ్జెట్ కేటాయింపు కూడా చేశారు. దాదాపుగా మనకు వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే కనుక ఒక ఎస్టిమేషన్ కూడా అయితే కనుక వేయడం జరిగిందనమాట. సో ఈ మే నెలలో అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఇదంతా అయితే కనుక స్టార్ట్ చేయబోతున్నారు. ఒకవేళ మేలో మనకి ఇన్ కేసు ఏమైనా కారణాల చేత లేట్ అయితే కనుక మనకు జూన్ పన్నెండో తేదీ ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయి స్కూల్స్ రీఓపెన్ చేసే టైంకి మనకు ఆ యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పారు. మొత్తానికి మే పదో తేదీ పైన అయితే కనుక మనకు ఈ పథకాలకు సంబంధించి సో మనకు విధి విధానాలు గైడ్ లైన్స్ అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత నాలుగో పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. సో మొత్తంగా రైతులకు రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మొదటి పథకం వచ్చేసి రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సంబంధించి ఇరవయో విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో అయితే జమ చేస్తుంది. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుంది. మనకు మే నెలలోను అలాగే అక్టోబర్లోను ఫిబ్రవరిలోను అయితే విడుదల చేస్తుంది అనమాట సంవత్సరానికి. సో ఈ రకంగా ఆరు వేల రూపాయలు అయితే సంవత్సరానికి విడుదల చేస్తుంది. ఇప్పుడు మనకి మే నెలలో ఈ యొక్క ఇరవయో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తుంది. సో కూటమి ప్రభుత్వం అయితే కనుక సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తాం రైతులకు అని చెప్పారు. సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలతో కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, మొత్తంగా ఇరవై వేలు అయితే అందజేస్తామని చెప్పారు. ఈ పద్నాలుగు వేల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో జమ చేస్తుంది. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో అదే సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేస్తుంది. సో ఈ రకంగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు ఈ మే నెలలో విడుదల చేయబోతున్నారు. మొత్తంగా మనకు పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు ఒకేసారి అయితే విడుదలైతే అవ్వడం జరుగుతుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా బడ్జెట్లో కేటాయింపు అయితే చేయడం జరిగింది. దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్లను అయితే బడ్జెట్లో కేటాయించారు. యాభై నాలుగు లక్షల మంది రైతులకైతే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇంకా డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, ఈ మే నెలలో విడుదల చేస్తామని అయితే చెప్పారు. మే సెకండ్ వీక్ అలా అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి సో ఏపీలో వచ్చేసి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా ప్రతి నెల అర్హులైనటువంటి మహిళలకు పదిహేను వందల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు కలిగిన S C, S T, B C, minority, O C అన్ని కులాలకు సంబంధించిన మహిళలకైతే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. బడ్జెట్లో కూడా మనకు కేటాయింపు అయితే చేయడం జరిగింది. మూడు వేల మూడు వందల నలభై నాలుగు కోట్లను అయితే కనుక కేటాయింపు అయితే చేశారు. ఇక ఈ మే నెలలో అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయబోతోందనమాట. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకము. ఈ పథకాన్ని ఉగాదికే ప్రారంభిస్తామని అయితే చెప్పారు. కొన్ని కారణాల వల్ల మళ్ళీ మనకు వాయిదా అయితే పడడం జరిగింది. ఈ మే నెలలో ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అవుతుందో సో ఏపీలో కూడా అదే విధంగా అమలు అయితే చేయబోతున్నారు. మనకు జిల్లా టు జిల్లా మాత్రమే ఉచిత బస్సు అయితే ఉంటుంది. అంటే ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, ఏ జిల్లా వాసులు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు అనేది అయితే చేయవచ్చు. వేరే జిల్లాకు వెళ్ళాలంటే మీరు టికెట్ అనేది అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనకు ఈ మే నెలలో అయితే కనుక ఈ పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. సో త్వరలోనే ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే కనుక ప్రభుత్వం విడుదల అయితే చేయబోతోంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.